అక్కడ బిల్డింగ్ చూడండి. ఆ బిల్డింగ్ పై నుంచి ఒక్క దూకు దూకారంటే కిందకి చేరే లోపలే ప్రాణాలు పైకి వెళ్ళిపోతాయి. సేడ్.
ఒరేయ్ రే ఆగరా, నిన్నేరా.
ఏంటి లొకేషన్ షిఫ్టింగా?
నేను చావట్లేదు.
ఎందుకు?
మనసుకు ధైర్యం చెప్పుకుని 2 సార్లు సూసైడ్ చేసుకుందామని మెంటల్గా ప్రిపేర్ అయ్యాను. ఈసారి నీ వల్ల ఫెయిల్ అయింది. మళ్ళీ ధైర్యం తెచ్చుకోవాలంటే చాలా టైం పడుతుంది.
అసలు ఎందుకు చావాలనుకుంటున్నావు?
ఒకసారి హై స్కూల్లో, రెండోసారి కాలేజ్లో, మూడోసారి ఆఫీస్లో, 3 సార్లు లవ్లో ఫెయిల్యూర్.
ఓ ఆటోగ్రాఫ్, బ్యాడ్ మెమరీస్.
వేళకోళమా?
దానికే చచ్చిపోవాలా?
వాళ్ళందరినీ మిస్ చేసుకున్నాను గనక.
ఏ ఇంత అందమైన అమ్మాయిని వాళ్ళే మిస్ చేసుకున్నారని ఎందుకు అనుకోకూడదు?
అవును, అమెరికాకి ఏం పని మీద వచ్చావు?
సెనేటర్ని కలవడానికి.
సెనేటర్ నీకు బంధువా?
కాదు, శత్రు. ఆయన కూతురు నాకు బంధువు.
అదేంటి?
ఆ అమ్మాయి నన్ను ప్రేమించింది కాబట్టి.
హలో, ప్రేమ కోసం కష్టపడి ఇంత దూరం వచ్చావా? నువ్వు ప్రేమకిచ్చే విలువ చూస్తుంటే నాకు ముచ్చటేస్తోంది. అప్పుడు నా ప్రేమకి ఎవరూ హెల్ప్ చేయలేదు. ఇప్పుడు నీ ప్రేమకి నేనే హెల్ప్ అయినా చేస్తాను. నువ్వు నాతో పాటు ఇక్కడే ఉండొచ్చు.
Thanks.
ఒరే, నీకు గుడ్ న్యూస్ రా. ఈరోజు సెనేటర్ ఇంటికి తెలుగు అసోసియేషన్ వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్లో తమ మద్దతును తెలపడానికి వెళ్తున్నారు.
కాటమరాజు గారు, సెనేటరీ టికెట్ ఈసారి కూడా మీకే ఇచ్చినందుకు మన తెలుగు వారందరి తరపున మద్దతు ప్రకటిస్తున్నాం.
మీ అభిమానం అండదండలో ఇలాగే కొనసాగితే ఈసారి కూడా విజయం సాధించి మన తెలుగువారి కీర్తిని మరొక్కసారి దశ దిశలో వ్యాపింపచేస్తాను. మళ్ళీ కలుద్దాం.
సార్ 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 సార్, ఇక్కడున్న వాళ్ళందరికీ మీ గురించి ఎక్కువగా తెలుసు, కానీ ఇండియాలో ఉన్న వాళ్ళకి తక్కువగా తెలుసు. వాళ్ళందరి కోసం మా జెమినీ టీవీకో ఇంటర్వ్యూ.
లాగించేయండి.
ఓకే,
సార్, మీ దృష్టిలో ఆంధ్రదేశం మరి ఆంధ్రాలో ఉండకుండా ఇక్కడెందుకుంటున్నారు?
చాలా గొప్పది.
చెప్పండి.
ఒక్క ఆంధ్రవాడు అమెరికాలో సెనేటర్ అయితే గొప్ప కదా.
ఎస్,
బేబీ, నువ్వు ఇంటర్వ్యూ చేస్తే కామన్గా ఉంటుంది. అదే నేను చేసిన అనుకో వెరైటీగా ఫీల్ అవుతారు కదా.
ష్యూర్.
ఒకసారి ఏమండి కాటమరాజు.
మిస్టర్ ఏంట్రయ్యే ఫిట్టింగు?
బేబీ అయితే టఫ్ క్వశ్చన్స్ అడుగుతుంది, తలకు బొప్పు కడుతుంది. అదే నేనైతే ఈజీగా లాగించేస్తాను.
సరే చావు.
క్యారెక్టర్ ఎప్పటికి దొరికాడు. ఆ preparation. Have yours Bangarraju on the line. మీ టీవీలు ఆఫ్ చేసుంటే ఆన్ చేసుకోండి. కాటమరాజు లక్ష్మీనారాయణ గారు నమస్కారం పెట్టండి, తప్పదు. మిమ్మల్ని చూస్తుంటే శాంతికి సహనానికి మారుపేరైన భారతదేశాన్ని చూస్తున్నట్లుంది. నీ ఫేస్కి సెనేటర్ ఎలాగయ్యావు? అదే ఎలాగయ్యారు?
కృషి ఉంటే మనుష్యులు ఋషులు అవుతారు.
బుష్ వింటే వాట్ అంటాడు, ఎందుకంటే ఆయనకి తెలుగు రాదు కదా.
By the by, మీరు ఇంత చిన్న వయసులోనే ఇంత ఎత్తుకి ఎలా ఎదిగారు?
రేపు చేయాల్సిన పని ఈ రోజు చేసేస్తాను.
అంత ఖాళీగా ఉంటారా?
బ్రేక్ తీసుకుందామా?
అంత కంగారంటే ఇంకా చాలా టైం ఉంది కదా. Some silly questions. మీరు పేకాడతారా?
It's natural.
పేక ముక్కల్లో ఏ ముక్క అంటే మీకు ఇష్టం?
Salavarasu, కాళిదాసు, రామదాసు.
కవుల్లో మీ అమ్మగారికి, మరి మీ కూతురికి?
Devadasu.
ఏ
సారీ, హరిదాసు. చివరిగా మాలాంటి యూత్కి మీరు ఇచ్చే సందేశం?
మీరు యూతా?
Yeah, I'm unmarried.
Over enough.
Sir sir
Munna.
They.
Hi మా అయ్యా.
మళ్ళీ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అన్నావంటే చంపేస్తాను. భ్రమ భ్రమ, వాడు చావలేదు, నా బ్రెయిన్లో సెటిల్ అయ్యాడు.
కన్ఫర్మ్. రిలాక్స్. భ్రమే.
ఏ మున్నా కమ్, దాని నోట్లో ఏదో స్లీప్ ఉంది చూడరా.
అలాగే. Come on Munna, come on, come here. ఏది పడితే అది నోట్లో పెట్టుకుంటావు. చెయ్యి, యూస్లెస్ ఫెలా.
ఏమిటి ఇది?
నా లవర్కి మెసేజ్ పంపుతున్నాను.
చచ్చిన వాడికి మెసేజా?
నా దృష్టిలో ఇంకా బతికి ఉన్నాడు, అందుకే పంపుతున్నాను.
ఏముందబ్బా ఇందులో?
అగో నువ్వు చదవరా.
చొక్కను పట్టుకోండి. చీటీ ఎలా ఉండి? శ్రీరామ. వంకాయలు కేజీ, బెండకాయలు 2 కేజీలు, దొరికితే దోసకాయలు అర కేజీ, టమోటాలు 3 కేజీలు, పొడి మునక్కాయలు 10, పొట్టి ఆనపకాయలు 4, ముక్కు పొడి డబ్బా. ఏమండి, ఈ లిస్టు రాసుకోవడానికి ఇంత ట్విస్ట్ అవసరమా?
ఇదో మెసేజా?
సరిగ్గా చూస్తే తెలుస్తుంది.
చూడ్డానికి ఏముంది ఇందులో?
కూరగాయలు లిస్ట్ ఉంది.
కాదురా, ఇందులో మెసేజ్ ఉంది.
ఆ ఏముందో చెప్పు.
నీకు తెలియదా?
నీకు తెలుసో లేదో అని లవర్స్ భాష నీకు అర్థం కాదులే.
అంత అర్థం కాకపోవడానికి నేనేం చదువులో వీక్ కాదు. చిన్నప్పటి నుంచి school first, college first, university first.
అన్నింటిలోనూ ఫస్ట్ వచ్చి ఆఫ్టర్ ఆల్ ఇది ఎందుకు చదవలేకపోతున్నారు? Tell me, tell me, tell me.
ఎందుకు చదవలేనురా? I miss you అని రాస్తుంది అంతేగా.
I miss you.
ఏంటే అంత ఆనందపడుతున్నావు?
మీకు తెలీదా, అదొక టైప్ ఆఫ్ టార్చర్.
దూరంగా ఉన్నప్పుడు కలుస్తామన్న హోప్తో ధైర్యంగా ఉన్నాను. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఇంకా నా వల్ల కాదు. రేపేంటో తెలుసు కదా?
రేపు మర్చిపోలేని రోజు, అది నువ్వు జీవితాంతం గుర్తుపెట్టుకునేలా చేస్తా.
Okay okay okay, no problem, no problem. I will talk to them. Okay, door close. అమ్మాయి పారిపోతుందిరా.
అమ్మాయి పారిపోవడం ఏంటి సార్? ఒకసారి చూడండి.
మున్నా, మున్నా, బ్యాడ్ బాయ్.
ఏమిటి బాను అలా పరిగెడుతున్నావు?
మున్న పారిపోతుంది బామ్మ. ఇది లేకుండా నేను ఉండగలనా? ఇంకోసారి ఇది ఇలా పారిపోకుండా గదిలో పెట్టి బంధిస్తాను.
చూసావమ్మా, 3 సంవత్సరాలు పెంచిన కుక్క పారిపోతేనే గదిలో బంధిస్తానంటున్నావే. ఇన్ని సంవత్సరాలు పెంచిన మీ నాన్న నువ్వు ఆ Devadasu దగ్గరికి వెళ్ళిపోతానంటే గదిలో బంధిస్తే తప్పే ఉందమ్మా. డాక్కొక రూలు, డాడీకొక రూలమ్మా. కన్న తండ్రిని పట్టుకొని అరే సెనేటర్, ఒరే సెనేటర్ అని బండ బూతులు తిడుతుంటే ఎంత కుమిలిపోయాడో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడో ఈ కన్న పేగుకు తెలుసమ్మా.
అమ్మా
ఏడిచావులే.
అయినా పోయిన వాళ్ళ గురించి ఉన్న వాళ్ళని ఏడిపించి నువ్వు మాత్రం ఏం సుఖపడతావే?
క్షమించు నాన్నమ్మ, మున్నా నా కళ్ళు తెరిపించింది.
కూతుర్ని మార్చిన కుక్క.
ఇంకెప్పుడు నాన్నగారిని బాధ పెట్టను.
దేవుడా, ఎన్నాళ్ళకి నా కొడుకు కష్టాన్ని తీర్చావయ్యా.
అమ్మా,
నువ్వా? ఎప్పుడొచ్చావు నాన్న? కళ్ళలో నలుసు పడితేను.
అమ్మా,
ఏమిటి నాన్న, ఏంట్రా?
ఇన్నాళ్ళకి ఈవిడిలో ఒక తల్లిని, ఆయనలో ఒక కొడుకుని చూడగలిగాను.
Devadasu చచ్చిపోయిన విషయం ముందు నీకు తెలుసు, తర్వాత నాకు అర్థమైంది. కానీ దానికి అర్థం అవడానికి ఇంత సమయం పట్టింది. అందుకే అమ్మాయిని గుడికి తీసుకువెళ్ళి ఆ దేవుణ్ణి దర్శనం చేసుకొస్తాను.
తీసుకెళ్ళమ్మా.
గుడికెళ్తున్నావు నాన్న.
ఇదేంటి డ్రెస్ చేంజ్? గుడి మ్యాటర్ ఇప్పుడే కదా అనుకుంది, అప్పుడే ఎలా తెలిసింది?
వెళ్ళి రండమ్మా. టెంకాయ కొట్టడం మర్చిపోకే.
భలే నమ్మేశాడు.
ఆగండి.
కనిపెట్టేశాడా?
అమ్మా, నువ్వు చెప్పిందే కరెక్ట్. బాను మంచి మూడ్లో ఉంది. అమ్మాయి మూడు మరకుందే మిమ్మల్ని అక్కడ డ్రాప్ చేసి అల్లుడిని అక్కడ తీసుకొచ్చి ఇద్దరిని కలిపేస్తాను.
అలాగే అలాగే, నేను చూసుకుంటాలే, పద.
సార్, సడన్గా మీ గొంతులో ఆ మార్పు ఏంటి?
సంతోషంలో గొంతు పొడిపోయిందిరా.
నాదో చిన్న డౌట్ సార్.
ఈ టైంలో డౌట్లు ఏంట్రా?
డౌట్లు రావడానికి టైం కావాలా సార్?
అదే గుడి ప్రోగ్రాం.
నార్మల్ ఆనందంగా ఉండాల్సిన టైంలో డౌట్లు రాకూడదు. పద.
ఒరే ఒరే హోలీరా, బండి ఆపమని చెప్పరా.
ఏంటి సార్ చూస్తున్నారు?
అమ్మాయిలు మార్పును నమ్మలేకపోతున్నాను.
నేను అసలు నమ్మట్లేదు.
భ్రమ భ్రమే.
వాడు చావలేదు, ఇక్కడ సెటిల్ అయ్యాడు.